వెంటనే విడుదల చేయాలి. ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నశించాలి, నశించాలి ప్రభుత్వ వైఖరి. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
యాడు పార
విడుదల చేయాలి. కోడికత్తి వెంటనే విడుదల చేయాలి. కోడికత్తి చేయాలి.
ఆహా, కిల్లి వేసాడా? ఏ కిల్లి వేసేసాడు.
కోడికత్తి వెంటనే విడుదల చేయాలి.
మధ్యాహ్నం, అదిగో మధ్యాహ్నం.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కోడికత్తి శీను వెంటనే విడుదల చేయాలి. కోడికత్తి శీను వెంటనే విడుదల చేయాలి. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కొనసాగిస్తాం అంబేద్కర్ ఆదర్శాలను. కోడికత్తి సీనుని వెంటనే విడుదల చేయాలి. కోడికత్తి సీనుని వెంటనే విడుదల చేయాలి. కోడికత్తి సీనుని వెంటనే విడుదల. మన అంబేద్కర్ విగ్రహం సాక్షిగా మేము ఎందుకంటే అధికారులకు చెప్పినా వాళ్ళందరూ భయపడిపోతున్నారు. ఆర్డీఓ కానీ కలెక్టర్కి చెప్పినా వాళ్ళు ఈ కోడికత్తి సీన్లు విడుదల చేయాలని అర్జీ ఇచ్చినా తీసుకునే పరిస్థితి లేదు. ఆ కోడికత్తి మా మీద పడేసినటువంటియ్యా మేమెందుకు ఈ అర్జీ తీసుకుంటే మాత్రం మా వల్ల కాదని కలెక్టర్ కానీ కింద స్థాయి అధికారులు అందరూ కూడా చెప్తున్నారు. ఇది చాలా దుర్మార్గమైన విషయము. ఒక దళితుడిని తీసుకుపోయి బలిపశువుని చేసినారు. ఒక ఓట్ల కోసం అతను తీసుకుపోయి అత్యాచారం కింద ఇప్పుడున్న పరిస్థితి ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి మీద హత్య చేశాడని కేసు పెట్టారు. అయితే ఫిర్యాదు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి కోర్టుకెళ్ళి అయ్యా నేను ఈ ఫిర్యాదు చేస్తున్నాను, ఈ ఫిర్యాదులో అతను లేడని చెప్పడమో ఉన్నదని చెప్పడమో లేదు చేయటం దుర్మార్గం అని చెప్పడమో సాక్ష్యం చెప్పాలి. ఆ విధంగా చేయకపోవడం వల్ల ఆరు సంవత్సరాల నుంచి జైల్లోనే ఉంటున్నాడు. పాపం కోడికత్తి సీను వాళ్ళ తల్లి వాళ్ళ బిడ్డలు వాళ్ళందరూ కూడా అల్లాడిపోతూ ఉన్నారు. ఒక దళితుడిని ఈ విధంగా బలిపశు చేయటం అన్యాయము. ఒక అధికారి పోయి ఒక ముఖ్యమంత్రి గారు దళితులు నేను అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టాను, నా అంబేద్కర్ విగ్రహం సాక్షిగా నా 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 వాళ్ళు అంటున్నాడు. నా వాళ్ళంటే ఈయన మీ వాడు కదా. కోడికత్తి సీను ఆరు సంవత్సరాల నుంచి బాధలు పడుతుంటే వాళ్ళు వాళ్ళ బిడ్డలు వాళ్ళ తల్లి వాళ్ళ అన్న వాళ్ళందరూ కూడా ఏం బాధపడుతూ ఉన్నారు. అయ్యా ఇంటి పొట్టలు లేడు, అతను సంపాదిస్తే మేము అందరం తినాలి కాబట్టి మేము అందరూ ఎవరు లేరు కాబట్టి కోడికత్తి సీను విడుదల చేయాలని ఒక్క మాట చెప్పయ్యా. నువ్వు సాక్షి, నువ్వు ఎందుకంటే ఫిర్యాదుదారుడు నువ్వు, నువ్వు ఇచ్చింది కంప్లైంట్, ఈ కంప్లైంట్ పూర్వకంగా వాళ్ళు జడ్జి గారు ఒప్పుకోవటం లేదంటే ఒక్కరు పోయి కూడా పోయి ఈ కంప్లైంట్ మీద ఫిర్యాదు అవునా కాదు చెప్పలేదు. నువ్వు అందువల్ల జడ్జి గారు చెప్పాలని చెప్పి ఎన్నిసార్లు కూడా నోటీస్ ఇచ్చినా నాకు ముఖ్యమంత్రి మీటింగ్ ఉంది, నేను గొప్ప వ్యక్తిని, ఆంధ్ర ప్రపంచ నేతనని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పుకుంటాడు. ఇది అన్యాయం. నేను మన అంబేద్కర్ విగ్రహం ఆవిష్కరించాడు, దళితులకు అందరూ న్యాయం చేస్తా అన్నాడు, ఇది నా వాళ్ళు అన్నాడు, మేము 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 కోడికత్తి సీని మీ వాడు కదా, కాబట్టి కోడి కత్తి సీన్ని బలి చేయడం దుర్మార్గం కదా. కాబట్టి ఇన్ని సంవత్సరాలు ఆరు సంవత్సరాలు జైల్లో ఉంటే ఇంకా పది సంవత్సరాలు జైల్లో ఉండి వాడి జీవితాలు సర్వనాశనం చేసి రాజకీయ ప్రయోజనాల కోసం వాడుకొని అతన్ని పాపం ఈ రోజు త్రీ not సెవెన్ కింద నేరం కింద పెట్టించి జైల్లో పెట్టడము ఎంత దుర్మార్గమైన విషయము. నీకు దయ, కారుణ్యం, మమకారము దళితుల పట్ల ఉంటే కోర్టుకెళ్ళి ఒక్క మాట కానీ చెప్తే, అయ్యా ఈ ఫిర్యాదును విత్డ్రా చేస్తున్నాను అని మాట చెప్తే కోడికత్తి సీను అనే దళితుల్ని వెంటనే విడుదల చేస్తామని చెప్పి అందరు చట్ట ప్రకారం నిర్వహించాలి కాబట్టి చట్ట ప్రకారం చేస్తున్నారు. కాబట్టి కోడికత్తి సీనులు వెంటనే విడుదల చేయాలని మా ప్రధానమైన కార్యక్రమం.